విజయవాడలోని indrakeeladriపై కొలువై ఉన్న కనకదుర్గమ్మ ఇక నుండి ప్రతి గ్రామానికి స్వయంగా రానున్నది. హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థాన ప్రచార రథం ద్వారా ammavaru పలు జిల్లాల్లో ఉన్న ఎంపిక చేసిన గ్రామాలకు వెళ్తూ ఆలయ పురోహితుల ఆధ్వర్యంలో ఆయా ప్రాంతాలలో ప్రత్యేక పూజలు, హోమాలు, కుంకుమార్చనలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో గ్రామాంతరం వెళ్తున్న దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థాన ప్రచార రథాన్ని ఆలయ డిప్యూటీ ఈవో రత్నరాజు జెండా ఊపి ప్రారంభించారు. గురువారం రాత్రి indrakeeladri నుండి బయలుదేరిన ఈ ప్రచార రథం గ్రామోత్సవంలో భాగంగా ఉత్తరాంధ్ర జిల్లాలలో రేపటి నుండి పర్యటించనుంది. ఈ నెల ఆరో తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు ప్రతిరోజు నాలుగు నుండి ఆరు గ్రామాలలో ఈ ప్రచార రథం పర్యటించనుంది. మొదటగా ఈ నెల ఆరో తేదీన తణుకులో ప్రారంభమవుతున్న గ్రామోత్సవంలో భాగంగా జగ్గంపేటలో కుంకుమార్చనను నిర్వహించనున్నారు. అలాగే వివిధ ప్రాంతాల్లో గ్రామోత్సవము, కుంకుమార్చన, చండీ హోమాలను ప్రచార రథం వద్ద నిర్వహించనున్నారు. చివరగా ఈ నెల పన్నెండవ తేదీ శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగంలో గ్రామోత్సవంతో పర్యటన ముగియనుంది.